రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి అజ్జాపరం నుంచి పాత కొట్నపల్లి వరకు డోలీ యాత్ర జైపరం చేయాలి రోడ్డు పనులు చేసినట్టు బిల్లులు చెల్లించి వెంటనే రోడ్డు పనులు మొదలు పెట్టాలి రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి అజ్జాపురం నుంచి పాత కొట్న రోడ్డు వెంటనే నిర్మాణం చేపట్టాలి అజ్జాపురం నుంచి పాత కొట్న రోడ్డు పనులు వెంటనే చేపట్టాలి అజ్జాపురం నుంచి రోడ్డు పనులు వెంటనే చేపట్టాలి నేను సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని ఈరోజు రెండు వేల పదమూడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇన్ఫ్యాక్ట్ నిధుల నుండి నాబార్డు నుండి ఒక ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశారు శంకుస్థాపన చేశారు పని అయిపోయింది కలవాట్లు ఒకటి కట్టారు ఎప్పుడో కొత్త కొత్త వరకు ఆ వేసినటువంటి గ్రావలు మెటల్ అన్నీ కూడా కొట్టుకుపోయి మొత్తం గాలి మొత్తం నీళ్లు గోయ్యలుగా మారిపోయి ఈ గ్రామానికి వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ కానీ ఇప్పుడు కూడా రాని పరిస్థితి ఉంది డిజిటల్ ఇండియాలో మనం ఉన్నాం ఈరోజు డోలు మాత్రమే ఈ రోడ్లకి దిక్కు అజ్జాపురానికి ఎన్ రోడ్డుకి ఇక్కడికి సుమారుగా పన్నెండు కిలోమీటర్లు కానీ రోడ్డుకి నిధులు మంజూరు అయినా రోడ్డు పని చేశారు కాంట్రాక్టర్ ఏం చెప్తానంటే మాకు డబ్బులు బిల్లులు రాలేదు కాబట్టి మేము ఆపేయమని చెప్తారు కానీ కనీసం ఒకటి సున్నా ఎనిమిది రాలేదు వన్ నాట్ ఎయిట్ రావట్లేదు కాబట్టి ఈరోజు ఏం చేశామంటే పాత కొట్నాబెల్లి నుండి మన మోదవం గుడి వరకు అర్ధనగ్నంతో డోలిని యాత్రను నిర్వహించాం ఎందుకంటే జిల్లా కలెక్టర్ గారు ఈ గ్రామానికి ఒకరోజు బస్సు ఏర్పాటు చేయండి బియ్యం తీసుకోవాలంటే సుమారు కిలోమీటర్లు వెళ్ళి తంబేయాలి అలాగే ఉపాధామి పథకం సంబంధించింది ఆ సిగ్నల్ లేకపోవడం వల్ల కొండలెక్కి పరిస్థితి ఉంది ఇదే కాదు వన్ నాట్ ఎయిట్ రాదు ఒకటి సున్నా నాలుగు రాదు జ్వరం వచ్చినా జబ్బు వచ్చినా ఎక్కడికో తీసుకెళ్ళి హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి ఈ డోలి మాత్రం ద్వారా ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి లేకపోతే మాత్రం భారీ ఎత్తున బిఎన్ రోడ్డు వద్ద మేము ఆందోళన నిర్వహిస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం రెండోది ఈ గ్రామానికి నేటికి కూడా దోమతారులు ఇవ్వలేదు అందరికీ దోమతాలు ఇచ్చారు అజ్జాపురం పంచాయతీలో ఈ పాతపట్నబెల్లి డోల్వంపుర గ్రామాలకి ఇప్పుడు కూడా దోమతాలు వెంటనే ఇవ్వాలని డోలి యాత్రని ఈ కార్యక్రమం నిర్వహిస్తాం కాబట్టి ఖచ్చితంగా లేకపోతే మాత్రం డోలీలతో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం వెంటనే బిల్లులు విడుదల చేసి పవన్ కళ్యాణ్ బాబు వెంటనే రోడ్డు నిర్మాణం చేయాలా జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని రోడ్డు పనులు వెంట మొదలు పెట్టాలని చెప్పి మేము యాత్ర నిర్వహించడం జరుగుతుంది తొమ్మిది రోడ్డు వెంటనే మొదలు పెట్టాలి పెట్టాలి రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి ఎక్కడ పెట్టాలి సంవత్సరం అయింది బిల్లులు చెల్లించలేదని రోడ్డు ఆఫీసు వెంటనే రోడ్ పనులు మొదలు పెట్టాలి పెట్టాలి పాలకలార్రా ఎన్నాళ్ళు ఈ డోలు మూతలు పాలకలార్రా ఎన్నాల్లో ఈ డోలు మూతలు రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి పెట్టాలి రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి పెట్టాలి మూడు కిలోమీటర్లు డోలు యాత్ర చేద్దాం చేయాలి మూడు కిలోమీటర్లు డోలి యాత్రం చేప్రది చేయాలి మాతో కొట్టిన బెల్లిండి నుండి అద్దపురం వరకు రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి నాలుగు ఎనిమిది వేల మంది జనాభాకి రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి పెట్టాలి వన్ నాటి ఎయిట్ రావాలి వన్ నాటి ఫోర్ రావాలి రావాలి సౌకర్యాలు కల్పించాలి వన్ నాటి ఎయిట్ వచ్చినట్టుగా చేయాలి చేయాలి ఉన్నట్టు ఎయిట్ వచ్చినట్టుగా చేయాలి రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి పెట్టాలి ఏసి బిల్లులకు వెంటనే బిల్లు చెల్లించాలి చెల్లించాలి రోడ్డు పనులు చేసిన దానికి వెంటనే బిల్లు చెల్లించి రోడ్డు పనులు మొదలు పెట్టాలి జిల్లా కలెక్టర్ గారు పాత కొట్టనపల్లి గ్రామాల్లో రాత్రి రాత్రి బస్సు ఏర్పాటు చేయాలి జిల్లా కలెక్టర్ గారు పాత గ్రామంలో రోజు రాత్రి బస్సు ఏర్పాటు చేయాలి గోళికష్టాలు తీర్చాలంటే జిల్లా కలెక్టర్ గారు కొట్టనపల్లికి రావాలి రావాలి పాత కొట్టన వెళ్ళి మూలగం మా అప్పలరాజు మాకు ఇక్కడ నుంచి మా ఊరి నుంచి మోదగమ్మ గుడికి మూడు కిలోమీటర్ల దూరం ఎలవల్సి వస్తుంది మాకు ఈ డూలు కట్టుకొని మాకు ఇదే పరిస్థితి మాకు వేసిన రోడ్లన్నీ తవ్వేసి ఇలా రోడ్లు పోడి చేసేసారు మాకు ఈ రోడ్డుని వెంటనే అమలు చేయమని మేము కలెక్టర్ మేడం గారిని పవన్ కళ్యాణ్ గారిని మేము అందరిని ఆదర్శించి కోరుకుంటాను

પૂરત સહેલે સહેલે રોડ પાનો કામ પૂરત સહેલે સહેલે હા એટલે ના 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 રોડ દેરપાટ